ఏమ్మా అమ్మయ్య. హలో అండి, హాయ్ అండి. అంగన్వాడికి అడిగిపోతున్నాం అనమాట. మా వాడికి సంవత్సరంన్నర ఇంజక్షన్ వేపించడానికి ఏఎన్ఎంకి వచ్చిందనమాట. ఇంజక్షన్ వేపియాలని పోతున్నాము. ఉందా ఏడ ఆశ్రమం?
ఏంది
అయ్యే వచ్చాయి ఎండల కాలం కదా. అక్కడ ఉండేది మాకు బిల్డింగ్ బడి అనమాట, మా ఊరి బడి అనమాట. ఆ ముందు బడి ఉండేది, ఇప్పుడైతే మా ఊరికి స్కూల్ లేదనమాట, ఎత్తేసినారు. ఆ స్కూల్లోనే ఇప్పుడు అంగన్వాడీ పెట్టినారనమాట.
కూర్చుంటుంది.
ఇది కోసినారు, ఎగిరెత్తుంది, ఆ వల్ల కోయలేదులే. జొన్ననే కదా అది. ఉంటేలే ఏ బాధ ఉండదు. ఎలపటి ఇండ్లు ఉన్నదంటే బాగా నీళ్ళు పోసుకోవచ్చు. ఎన్ని ఎన్ని బట్టలు ఉతికినా నీళ్ళు పోతుంటాయి, బాగుంటుంది అనమాట. ఇదేంది ఇది రాగి వేసింది సినిమా కొర్రన్న కట్టలు కట్టింటే ఈ మిషన్ ఏమలే కట్టలు కట్టింది.
ఎమ్మెల్యే మా వయసు అడుగుతారు బాబు.
రెడీ అవుతుంది.
ఏడేం పరుక్కుంది? మొగుడు కావాలని పరుక్కునేది. నెల సుక్క ఆ పక్క.
ఈయన అది వరకు.
దో మెల్ల వేసుకో.
మంచి మంచి ట్రైనింగ్ బాగా ఇచ్చినావు బా.
ఉండు తల్లి.
మేమందరం కనపరాలే అనుకో. దీని కెమెరా కడిచేది దూరంగా ఉంది, కనపడుతున్నాం
నన్ను నీకు
నాకు యూనిఫామ్ లేదు.
కనపడుతున్నాం మేమందరం.
అందరు కనపడుతున్నారు.
రెడీ. టానిక టానిక
ఎనిమిది పుట్టినరోజు ఎన్నికి
ఆ వేసుకో టానిక. అదో తీయంగా ఉంది చూడు, మళ్ళీ వేసుకో టానికలే.
బావరా మహేషు.
లేదు లేదు లేదు.
ఏమి ఏమి ఏం ఇంజక్షన్ కా ఇది? ఏదానికి ఇంజక్షన్?
పదో నెల తెచ్చినది రాయలే.
అమ్మవారు
అమ్మవారు రాకుండా
ఎంఆర్ అని మీజిల్స్ రుబెల్లా.
ఎంఆర్ఆ మీల్స్ రుబ్బెల్లానా?
మీజిల్స్ మీజిల్స్ రుబెల్లా అంటే అమ్మవారు రాకోకుండా వేసే ఇంజక్షన్, తట్టు పోయకోకుండా తట్టు ఇంజక్షన్ ఏమంటే అంటారు.
ఏం పేరు పెట్టినారు?
పెట్టలే ఇంకా.
ఇది పెట్టదు.
ఆడు మీ కొడుకుని ఆడ ఇడిచిపెట్టాము, ఎవడొచ్చాడు వాడు.
వాడు గుడ్డలు ఇప్పి ఆడ ఉన్నాడు. గుడ్డలు వేసినా కదా, ఇట్టునే ఉండించుకోవచ్చు కదా. ఇప్పి ఆడు ఉంటే ఎట్లా పిలుచుకోరావాలి నేను?
ఎటు తిరిగినా అది అవ్వ చూడు, అవ్వ చూడు, అవ్వ చూడు.
ఆమె చూడు వీడియో తీస్తాను.
వాడు చరణ్ గాడు ఈమె కలిసి ఇద్దరు ఇప్పినారు.
ఏంది నా వీడియో తీస్తాను. అయిపోయి.
ఇది దూది దూది పెట్టినారే నీకు చూడు. ఇది ఏంది అమ్మా దొడ్డొచ్చింది.
అయిపోయింది.
ఉండు నువ్వు, వద్దులే, అక్కి పడేద్దాంలే. మనం పదాం పాడి తోటలే పోదాంపా.
అయ్యో సపోటా పళ్ళు
ఆ సాంపుకాయ వద్దులే బా.
తొడకు పట్టమా ఏదానికి ఇదానికి
ఏ దీనికే దీనికే
చిన్నగా పోయమ్మ మా మనవడికి.
రెండాత.
మా మనవడు ముడుచుకుంటే నవ్వే కొడతా.
పట్టుకో ఎండలకు అని మీకు రెండు.
ఇంకా అందులో చెమట ఎక్కువ అస్సలు ఉండదు ఉడుకు. దుద్దెత్తుక వద్దులే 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 వద్దులే.
ఆహా రుద్దుకూడదు. కొంచెం ఎత్తుకొని ఓదార్చుకో. అయిపోయింది, ఇంక నీ జోలికి రాము. ఐదేళ్ళ వరకు నీ జోలికే రాము.
ఐదేళ్ల వరకు లేదు పోనీ.
అబ్బాయి.
వసంత బాగుందిలే వసంత, నేను తీసిన సెల్లులు బాగా.
అమ్మా.
రా, ఏం ఆడొచ్చాం అరుసు గబ గబా. పాపం మా వాడిని తూకం వేసి కింద పడే పాపం బాగున్నాడు. మా ఎనుము ఎనుములు ఉన్నాయి నాన్న.
పాలు మినుకో.
పిండితో పాలనా ఎనుములకు ఎంఆర్ అని మీజిల్స్ రూబెల్లా అని అమ్మవారు తట్టు రాకుండా అనమాట. సంవత్సరంన్నరకు వేస్తారనమాట. ఇప్పుడు వీడికి సంవత్సరంన్నర ఇంజక్షన్ అయితే వేయించినాను. ఒకటి తొడకు, ఒకటి తొడకు, ఒకటి రెట్టకు వేసినాను అనమాట. రెండు ఎంఆర్ ఇంజక్షన్ గవర్నమెంట్లో ఫ్రీగా దొరికేటే వేయించుకోవాలండి. మనము ఫ్రీగా ఇచ్చేటి డబ్బులు పెట్టుకో వేయి డబ్బులు పెట్టి వేయించుకోవాల్సిన అవసరం ఏముందండి? మనకి ఏఎన్ఎంలు లక్షణంగా మన ఊర్లోకి వచ్చి వేస్తారనమాట. మా వాడికి కూడా నేను ఊర్లోనే వేయించినాను. నేను ప్రెగ్నెన్సీలో అన్నప్పుడు టీటీ ఇంజక్షన్లు రెండు ఊర్లోనే వేయించుకున్నాను అనమాట. తర్వాత వీడికంతే పుట్టినప్పటి నుండి ఒక ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇంజక్షన్, న్యూమోనియా ఇంజక్షను అంటే పిల్లలకు నెమ్ము లేకుండా అన్ని వేసాను. రెడ్డికి వెళ్ళేవన్నమాట. చిన్నోనికి వచ్చిన న్యూమోనియా ఇంజక్షన్ అదే బయట డబ్బులు పెట్టి పెట్టి రెండు వేలు మూడు వేలు అవుతుంది న్యూమోనియా ఇంజక్షన్ అయితే. మా పెద్దోడికి జలుబు ఎక్కువ ఉందని పదే పదే వెళ్తా అంటే హాస్పిటల్కి ఆమె చెప్పింది, చిన్నప్పుడు వీనికి న్యూమోనియా ఇంజక్షన్ వేపి లేదా అని అడిగింది అనమాట. అప్పట్లో లేవు కదా, మేము వేపి లేదనమాట. ఇప్పుడు చిన్నోనికి అయితే వచ్చిందంటే వర్షం పట్టిన నెమ్ము కాకుండా, బర్రెలకు నెమ్ము కాకుండా ఉండేదానికి ఇప్పుడు ఫ్రీగా గవర్నమెంట్ అయితే ఇప్పుడు వేస్తుంది అనమాట. అప్పుడు లేవు, రెడ్డికి లేవు అనమాట. రెడ్డి చిన్నప్పుడు లేవన్నమాట. రెడ్డికి మూడో సంవత్సరం అన్నాక వచ్చినాయి, మూడేళ్ళకి వేయొద్దన్నారు. అది పుట్టినప్పుడు మాత్రమే టెన్ మంత్స్ లోపల వేయాలని చెప్పినారనమాట. ఇప్పుడైతే వీనికి ఐదు నెలల్లో వేసినారు అప్పుడు. ఇప్పుడు సంవత్సరంన్నర ఒక ఇంజక్షన్, మళ్ళీ ఐదేళ్ళలో ఒక ఇంజక్షన్. రెడ్డికి కూడా వేపియాలి కొంచెం ఆ ఇంజక్షన్. రెడ్డికి ఐదేళ్ళు అనమాట. ఇప్పుడు రెడ్డికి వేపించే ఎండలకు కొంచెం వాంతులు అవుతాయి, జ్వరం ఎక్కువ వస్తుంది. ఇంక రొంత రేపు చల్లవన్నీలే రేపు నెల ఇచ్చామన్నారు అనమాట. రెడ్డి ఊరి దగ్గర ఉన్నాడు కదా, రేపు నెల వేపియచ్చులే, కొంచెం ఎండలు తగ్గుతాయి అనమాట. అబ్బా ఎండ శాఖకు చచ్చిపోతున్నారు అసలు. నాకు ఎండ తలుసుకుంటే మా అమ్మలే గుర్తొచ్చానంటే యా కొండనే కానీ యా అన్నే కానీ గడ్డి పోగు కూడా లేదండి. గొర్రెలు అయితే అల్లాడిపోతున్నాయి అన్నమాట. నీళ్లు లేక మేపు లేక పొట్టు పోసుకొని కాలం జీవించుతూ వానదేవుని వరుణదేవుని కోసం ఎంతగానో దండం పెట్టుకుంటానమాట. అసలు వాన వంగేదానికే లేదు. రాత్రి అయితే బస్సలు చల్లని గాలి, ఫుల్గా గాలి లేచిందనమాట. అంత గాలి, ఎంత చల్లటి గాలి ఎప్పుడు చూడలేదనమాట. ఫుల్ వాన మోడము ఉన్నది కానీ పల్లె వాన ఎప్పుడు పడుతుందో తెలియదు కానీ అసలు అల్లాడుతున్నారనమాట. నా ఈ రింగులు బొచ్చుకున్నంత నూనె పెడదామని అందుకు నూనె తీసుకున్నాను అనమాట. వేసినప్పుడు రెండుసేపు వేసాడు. మళ్ళా ఇంకోటి నోట్లో రెండు డ్రాప్స్ ఇచ్చారనమాట. మళ్ళీ తర్వాత విటమిన్ A సిరప్ కూడా వేసినారండి. రేచీకటి రాకుండా చిన్నపిల్లలకు బాగుండాయి కదా, ఇప్పుడు అన్నీ బాగా వచ్చినాయి. మా చిన్నోనికి బాగా వచ్చినాయి అనమాట అన్నీ. తొడుకొచ్చినప్పుడు అయితే ఓ ఓ ఓ ఓ ఓ అని ఏడ్చినాడు అనమాట. తర్వాత అయితే ఏడ్చలేదు. అది సిరప్ చిన్న స్పూన్ తెచ్చినారనమాట, విటమిన్ A సిరప్ అని. అది రేచీకటి రాకుండా పిల్లలకు అనేసి. అది కొంచెము గొంతులో పడకూడదంట, ఏడ నేలకి మీద వేయాలంటే వేసిన తాగినాడు అనమాట. కొద్దిసేపు ఆడే కూర్చొని ఏడ్చా అంటే మళ్ళీ తూకం వేయించుకొని వచ్చినాము. ఆ తూకం ఒరే నూనె పోతుంది. తూకం వేయడంలో ఆ ఉయ్యాల సరిగ్గా కట్టలేదనమాట. అది పాపం కింద పడినాడు రెండుసేపు ఆడే ఏడ్చినాడు. మళ్ళీ పట్టు కొబ్బరి నూనె వచ్చాబట్టు ఇంక సమురు వచ్చలే మా వాడికి చిన్నప్పటి నుండి బాగా గానిగ సమురే అనమాట. పిల్లలకు నిజం అండి, మనము కల్తీ సమురు అస్సలు వేయకూడదు అనమాట. జ్ఞాత చర్మం, జ్ఞాత మెదడు, జ్ఞాత తలకాయ కదా, లేత తలకాయ కదా. అంటే వీళ్ళకు కొంచెంగా ఈ పుచ్చలు పద్దెనిమిది నెలల వరకు అనుగుతాయంట. తల మనం ఏమనుకుంటామంటే గట్టిపడిందంటే ఇంక అనగదు అనుకుంటాము. తల కొంచెం లావుగానే పద్దెనిమిది నెలల వరకు మనం ఇట్లా సాది బాగా సమురు పెట్టుకున్నామంటే తల అనుగుతుందంట. అందుకనేసి మనం మంచి సమురు పెట్టుకోవాలన్నమాట. నేను పిల్లలు ఒరే పోస్తివిరా పిల్లలకైతే మా నాన్న ఆడ కడపలో వేయించుకొచ్చి అదే పనికి ఇచ్చిపోతాడనమాట. ఆ సమురే వీళ్ళకు చెవులలో వేయడం కానీ ఎప్పుడన్నా చెవులలో వేసుకుంటే మంచిదండి పిల్లలకు. గుబిలి గడ్డ కట్టడం వల్ల అటు ఉంటుంది కదా, అదంతా మనం తీయలేం కదా, ఒకసారి అది నాని వచ్చది అనమాట. చెవులలో వేయాలి సమురు పిల్లలకు, కాళ్ళకు పట్టియాలి, చేతులకు పట్టియాలి. కానీ ఇప్పుడు కొంచెం స్టైల్ అనమాట, మనం పట్టియము, నల్లగా పోతారని. నేను కూడా అంతే అనమాట. సమురు పుయ్యాకమా పుయ్యాకమా నల్లగా పోతాడు మా పిల్లోడు అంటాను నేను అనమాట. డాక్టర్లు కూడా ఇప్పుడు సమురు అంతగా పెట్టద్దు, నెమ్మొచ్చది పరిచయం వచ్చది అంటారు. కానీ అదంతా ఫేక్ అండి. కొన్ని సమురు పెట్టకపోతే పిల్లల చర్మం అంతా పగిలిపోతుంది అనమాట పెద్ద అయినాక. పిల్లప్పుడు కాళ్ళకు చేతులకు బాగా సమురు పెడితే తలకు మంచిది అనమాట. మంచి ఆముదం వాడాలి చిన్నప్పుడు పిల్లలకు వచ్చేసి.
తేరా అది పట్టుకోకు స్టాండ్. ఇప్పుడు కొంచెము ఇంజెక్షన్ వేపించిన తర్వాత ఈ ఇంజెక్షన్లు జ్వరం వచ్చినా రాకపోయినా పొద్దున్న వేయించాను కదా పదకొండుకు, ఇప్పుడు నిద్రపోయి ఒకటిన్నర కలా లేచినాడు అనమాట. ఇప్పుడు పారాసెటమాల్ మూడు ట్యాబ్లెట్ మూడు భాగాలు చేసి ఒక భాగం వేసాను అనమాట. వచ్చినా రాకపోయినా పెయిన్ ఉంటుంది అనమాట, నొప్పులు ఉంటాయి కదా, అందుకని మనం ఆ ట్యాబ్లెట్ వేయాలి. మళ్ళీ సాయంత్రం ఐస్ పెట్టుకోవాలన్నమాట. జ్వరం వచ్చినా రాకపోయినా ఆ పెయిన్స్ తగ్గుతాయి వాళ్ళకు, ఇలా కాలు జాడించినప్పుడు అందుకు కొంచెం కొంచెం పెయిన్ ఉంటుంది కదా, అందుకనేసి మనం ఆ ట్యాబ్లెట్ ఖచ్చితంగా వేయాలన్నమాట. ఈరోజు వేయాలి. మళ్ళీ నైట్ టైం పడుకున్నాక ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి. రేపు జ్వరం రాకపోతే అవసరం ఉండదు అనమాట. ఓకే అండి, ఇదండి ఫ్రెండ్స్ బ్లాగ్ వచ్చేసి. ఈరోజు మా వాడికి అయితే ఇంజెక్షన్ లేపించాను. జ్వరం అయితే ప్రస్తుతానికైతే రాలేదన్నమాట. నేను నైన్ హన్ నైన్ హండ్రెడ్లో ఉన్నానండి. వన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కావాలి. వాచ్ టైం అయితే తక్కువే ఉందండి. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను తొందరగా వన్ కే దాటాలి సబ్స్క్రైబర్స్, వాచ్ టైం కూడా ఫిల్ చేయాలనేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, bye.